ఆకాశవాణి నిజామాబాద్ కేంద్రం. మీరు వింటున్నారు ఆకాశవాణి నిజామాబాద్ కేంద్రం అందిస్తున్న కార్యక్రమాలు.
శ్రోతలకు నమస్కారం. అసాధారణ విశేషాలు నిత్యం జరగవు. ఓ వర్షపు చినుకు ముత్యంలా మారాలంటే స్వాతి వానల వరకు వేచి ఉండవలసిందే. ఓ ఉత్తమ చిత్రాన్ని ప్రేక్షకులు చూడాలి అంటే అసాధారణ ప్రజ్ఞావంతుల ఉమ్మడి దీక్ష వరకు ఆగాల్సిందే. ఆ నిరీక్షణ తర్వాత లభించేది ఆనందం. అలాంటి అపార నిరీక్షణల అనంతరం లభించే ఓ ఉత్తమ చిత్రాన్ని వారం వారం మీకు గుర్తు చేస్తున్న చిత్రలహరి కార్యక్రమానికి స్వాగతం. నిత్య కళ్యాణం పచ్చతోరణం అన్నారు శ్రీవారి శోభ గురించి. ఆ ఏడు కొండలవాడికి నిత్యము నిత్య కళ్యాణాలే. ఆ వడ్డీ కాసుల వాడికి నిరంతరం పచ్చ తోరణాలే. ఆ ఆపద మొక్కుల వాడి చుట్టూ ఎన్ని కథలో, అన్ని కథల్లోనూ అత్యంత రమణీయమైనది ఈ వారం చిత్రలహరిలో అలరిస్తున్న చిత్రం శ్రీ వెంకటేశ్వర మహత్యం. ఈ చిత్రంలో శ్రీ వెంకటేశ్వర స్వామిగా, శ్రీ మహావిష్ణువుగా నందమూరి తారక రామారావు రెండు పాత్రలను పోషించారు. శ్రీ వెంకటేశ్వరుడంటే ఇలాగే ఉండి ఉంటారని భ్రమను కలిగించి తెలుగువారి గుండెల్లో చిరస్థాయి కీర్తిని సంపాదించుకున్నారు నందమూరి తారక రామారావు. పద్మావతిగా సావిత్రి, శ్రీ మహాలక్ష్మిగా ఎస్ వరలక్ష్మి నటించారు. భృగు మహర్షిగా గుమ్మడి, ఎరుకల సానిగా షావుకారు జానకి, వకులమాతగా శాంతకుమారి, సూరిబాబు నారదుడిగా, బావాజీగా నాగయ్య, ఏవి సుబ్బారావు ఆకాశరాజుగా, వెంపటి పెదసత్యం శివుడుగా, ధరణీదేవిగా ఋషేంద్రమణి, సరస్వతిగా సంధ్య నటించారు. ఇంకా బాలగోపాలుడి పాత్రలో సుబ్రహ్మణ్యం, శరభుడిగా రమణారెడ్డి నటించారు.
కలగా కమ్మని కలగా, మన జీవితాలు మనవలిగా. కలగా కమ్మని కలగా. అనురాగమే జీవన జీవముగా, ఆనందమే మన కందముగా. కలగా కమ్మని కలగా. రాగవశమున మేఘమాలిక మలయ పవను నీ కలిసి తేలగా. ఆ రాగవశమున మేఘమాలిక మలయ పవను నీ కలిసి తేలగా.
ఆ కొండను తగిలి గుండియ కరిగి నీరై ఏరై పారునుగా. కలగా కమ్మని కలగా, మన జీవితాలి ఒక కలగా. కలగా కమ్మని కలగా. వెలుగు చీకటుల కలబోసిన ఈ కాలము చేతిలో కీలు బొమ్మలం.
భావనలోనే జీవనమున్నది, మమతే జగతిని నడుపునది, మమతే జగతిని నడుపునది. కలగా కమ్మని కలగా. తేటి కోసమై తేనియ దాచే విరికన్నియక సంబరమేమో.
వేరొక విరిని చేరిన ప్రియుని కాంచినప్పుడా కలత ఏమిటో, ప్రేమకు శోకమే ఫలమేమో, రాగము త్యాగము జతలేమో, కలగా కమ్మని కలగా.
ఆ
ఆ
ఆ
ఆ ఆ ఆ
కలగా
కలగా కమ్మని
కమ్మని కలగా.
లక్ష్మి.
తెలుగువారి ఇలవేలుపు కథను ఎన్నిసార్లు చూడడానికైనా మనం సంసిద్ధం. మరిక ఆలస్యం దేనికి? ఆ పద్మావతి శ్రీనివాసుల కళ్యాణ గాథను తెలియజేసి శ్రీ వెంకటేశ్వర మహత్యం చిత్రకథను ఇప్పుడు మనము తెలుసుకుందామా మరి?
భూలోకంలో దురాత్ములు పెరిగిపోయి పాపాలు అధికమైన కారణంగా సప్తఋషులు లోక కళ్యాణార్థం ఒక మహాయజ్ఞాన్ని ఆరంభిస్తారు. ఆ యజ్ఞ సమయంలో నారదుడు వచ్చి యజ్ఞకర్త అయిన కశ్యప మహామునిని ఈ యజ్ఞం ఎవరిని ఉద్దేశించి చేస్తున్నారు అని ప్రశ్నిస్తాడు. దానికి కశ్యపుడు ఇంద్రుడు అని జవాబు ఇస్తాడు. ఇంద్రుడికి భవిర్భోక్త కాగలిగిన అర్హత ఉందా అని ప్రశ్నించి దానికి త్రిమూర్తులలో బహుశాంతమూర్తి ఎవరో వారే తగినవారుగా నిర్ణయించుకోమని నారదుడు సూచిస్తాడు. ఆ పనిని మునులందరూ కలిసి భృగుమహర్షికి అప్పగిస్తారు. సత్యలోకం చేరిన భృగుమహర్షిని అక్కడ కొలువై ఉన్న బ్రహ్మదేవుడు, ఆయన సతీమణి సరస్వతీదేవి పట్టించుకోరు. ఆ నిర్లక్ష్యాన్ని క్షమించలేని భృగుమహర్షి బ్రహ్మకు భూలోకంలో పూజా కార్యక్రమాలు ఉండరాదు అని శపిస్తాడు. తర్వాత కైలాసం చేరిన భృగుమహర్షి అక్కడ ఆనంద తాండవంలో మునిగి ఉన్న శివపార్వతులను చూసి కోపించి శివుడికి భూలోకంలో పిడికెడు బూడిద తప్ప మరేమీ లభ్యం కారాదు అని శపిస్తాడు. ఆ తరువాత భృగుమహర్షి వైకుంఠం చేరతాడు. అక్కడ కూడా భృగువును శ్రీ మహావిష్ణువు పట్టించుకోకపోవటంతో భృగువు ఆగ్రహంతో విష్ణువు గుండెల మీద కాలితో తన్నుతాడు. శ్రీ మహావిష్ణువు వెంటనే భృగువును శాంతింపచేయటానికి ఆయన పాదాలు నొక్కుతూ భృగువు అరికాళ్లలో ఉండే కన్నును నొక్కివేసి ఆ ముని అహంకారాన్ని నాశనం చేస్తాడు. తాను నివాసం ఉండే విష్ణువు గుండెల మీద కౌస్తుభం వద్ద భృగువు తన్నినా కూడా ఆయనకు విష్ణువు పాదసేవ చేయటం నచ్చని లక్ష్మీదేవి విష్ణువుని వదిలి భూలోకానికి వెళ్ళిపోతుంది. లక్ష్మీదేవిని అన్వేషిస్తూ శ్రీ మహావిష్ణువు కూడా భూలోకం చేరతాడు. ఆమె ఎక్కడ ఉందో గుర్తించలేని శ్రీ మహావిష్ణువు ఒక పుట్ట కింద నివాసం ఏర్పరచుకుంటాడు. ఆకలి దప్పులతో విష్ణువు అలమటిస్తున్నాడని భావించిన బ్రహ్మ మహేశ్వరులు ఆవు దూడలుగా మారి తమను కాచుకునే బాధ్యతను లక్ష్మీదేవికి అప్పగిస్తారు. లక్ష్మీదేవి ఆ ఆవు దూడలను చోళరాజు దంపతులకు అప్పగిస్తుంది. చోళరాజు దంపతులు వాటి బాధ్యతను శరభుడు అనే పశువుల కాపరికి అప్పగిస్తారు. అతను రోజూ వాటిని అడవులకు మేత కోసం తీసుకువెళ్తూ ఉంటాడు. ఆ ఆవు అడవిలో ఉన్న పుట్టలో ఉన్న విష్ణువుకు పాలు పడుతూ ఉంటుంది రోజు. ఆవు తమకు పాలు ఇవ్వటం లేదని దీనికి కారణం కనుక్కోమని చోళరాజు దంపతులు శరభుడిని అడుగుతారు. శరభుడు ఆ ఆవు దూడలను వెంబడించి వెళ్ళి దొంగచాటుగా దాక్కొని పుట్టవద్ద పాలను ఆవు దారగా విడవటం చూసి ఆవు మీదకు తన చేతిలో ఉన్న కర్రను విసురుతాడు. ఆవుకు దెబ్బ తగలకుండా ఆ దెబ్బ విష్ణువు తలకు తగిలి గాయమవుతుంది. తనకు గాయం చేసిన శరభుడిని విష్ణువు పిశాచిగా బతకమని శపిస్తాడు. విష్ణువు అక్కడే ఉన్న వకులాదేవిని తన తల్లిగా స్వీకరిస్తాడు. వకులాదేవి ఆయనకు శ్రీనివాసుడు అని నామకరణం చేస్తుంది.
నీకు ఊరు లేదు, నీ వారు లేరు, పేరు కూడా లేదా?
ఒక్క పేరని ఏమున్నది? ఎవరికిష్టమైన పేరుతో వారు పిలుస్తారు. ఎలా పిలిచినా పలుకుతారు.
అయితే సహస్రనాముడు అన్నమాట. ఇంకే దేవుడే. మా ప్రాణాలు తీయక ఏదో ఒక పేరు చెప్పవయ్యా.
ఇక అమ్మ ఏ పేరుతో పిలిస్తే అది. అమ్మ, ఈ పేదవాడికి నువ్వే పేరు పెట్టు.
నువ్వా పేదవాడివి నాయన, శ్రీనివాసుడవైతే.
అబోబో, శ్రీనివాసుడే. పోనీలేమ్మా, ఆ పేరుతోనే పిలువు.
ఆకాశరాజు ఆయన భార్య ధరణీదేవిలకు పద్మావతి అనే కుమార్తె ఉంటుంది. యుక్త వయస్సు వచ్చిన పద్మావతి ఒకసారి తోటలో విహరిస్తూ ఉండగా ఏనుగును వెంటాడుతూ వచ్చిన శ్రీనివాసుడు పద్మావతిని చూసి ఇష్టపడతాడు. ఆమెతో వివాహం జరిపించాల్సిందిగా వకులామాతను కోరతాడు. ఇటు తానే ఒక ఎరుకలసాని వేషం ధరించి ఆకాశరాజు ధరణీదేవిలకు పద్మావతి గతంలో రామాయణ కాలం నాటి వేదవతి అనే నిజాన్ని గుర్తుచేసి వివాహానికి అంగీకరించేలా ప్రోత్సహిస్తాడు.
పై నీకు అనుమానము, దొరలకే దొరవాడు దొరకనీవాడు, సిరిగల్లవాడమ్మ శ్రీనివాసు, ఏడు కొండల మీద ఎలిసి ఉంటాడు, మూడు లోకముల నేలు మునగాడు వాడు, ఆదిదేవుడు నీకు అల్లుడవుతాడు.
చాలే ఊరుకో, నా కంఠంలో ప్రాణం ఉండగా జరగదా పని. పద్మ, నువ్వు లోపలికి వెళ్ళు.
నాన్న, నాన్న, ఎందుకు మౌనంగా ఉన్నారు? ఏమిటి అన్యాయం? నేను చేసిన మహాపరాధం ఏమిటి? వారికి మనసు ఇవ్వడమేనా? అందుకు నా బ్రతుకంతా అంధకారం చేస్తారా? పేద మహారాజునే పేదానికి ప్రేమించుకున్న హృదయాలు బలి కావాలా? నాన్న, మీకంత అవమానకరంగా ఉంటే నన్ను ఏ గంగలోనైనా.
అమ్మా!
వకులామాత శ్రీకృష్ణ అవతార సమయంలో యశోదాదేవి అనే వాస్తవాన్ని నారదుడు ఆమెకు తెలియజేస్తాడు. వకులామాత ఆకాశరాజు దంపతులతో సంప్రదించి వారి వివాహానికి అంగీకరించేలా చేస్తుంది. తనను నిరుపేదగా భావిస్తున్న ఆకాశరాజు కుటుంబానికి కనువిప్పు కలిగేలా శ్రీనివాసుడు తనకు సహాయపడిన కుబేరునికి కలియుగాంతం వరకు వడ్డీ చెల్లిస్తానని మాట ఇస్తాడు. శ్రీనివాసుడు పద్మావతిల వివాహం జరుగుతుంది.
కళ్యాణ వైభవమీనాడే చెలి కళ్యాణ వైభవమీనాడే మన పద్మావతి శ్రీనివాసుల కళ్యాణ వైభవమీనాడే. చూతమురారే సుదతులందరూ, చూతమురారే సుదతులందరూ, చేతమురారే సింగారాలు కళ్యాణ వైభవమీనాడే. పసుపు కుంకుమ అలదండి, పచ్చని తోరణాలు కట్టండి. పసుపు కుంకుమ అలదండి, పచ్చని తోరణాలు కట్టండి. రంగు రంగుల రత్నాలు కలిపి ముత్యాల ముగ్గులు వేయరండి.
కళ్యాణ వైభవమే నాడే. అతివ కోరిన వరుడు అతిలోక సుందరుడోయమ్మ. అతగాని కన్నింట జతయౌను మా కొమ్మ. ఆహుం ఆహుం. అల్లారు ముద్దుగా పెరిగింది మా పిల్ల ఓయమ్మ. పువ్వుల్లో పుట్టాడు మా పిల్లవాడమ్మా. ఆహుం ఆహుం.
తన భర్త అయిన శ్రీనివాసుడికి వివాహం జరిగింది అన్న విషయం తెలుసుకున్న లక్ష్మీదేవి వెంకటాచలానికి వస్తుంది. అక్కడ శ్రీనివాసుడు ఎవరివాడు అన్న విషయమై లక్ష్మీదేవి పద్మావతిల మధ్య వివాదం ఏర్పడుతుంది. ఈ వివాదంలో ఎటూ చెప్పలేని శ్రీనివాసుడు అక్కడే శిలగా మారిపోతాడు.
ఇదా నేను కోరుకున్నది? నా వరప్రసాదమా ఈ శిలారూపం? విరించి వేదవతికిచ్చిన వరము నా పాలిట శాపము కావలేదా?
అమ్మా, దీని కర్తలు మీరు కారు, శ్రీవారి సంకల్పమే. పాపపంకిలమైన ప్రపంచమును ఉద్ధరించుటకు, విశ్వ కళ్యాణము చేకూర్చుటకు వారు ఈ రూపమున కలియుగాంతం వరకు ఇక్కడే వేంచేసి ఉండగలరు. త్రిమూర్తి ఆత్మకమైన ఈ దివ్యమూర్తిని సేవించి మానవులు తరింతురుగాక.
తన భక్తుడైన బావాజీతో పాచికలు ఆడతాడు. కాని ఆ విషయం నమ్మని పూజారులు బావాజీకి పరీక్ష పెడతారు. శ్రీనివాసుడే ఏనుగు రూపం ధరించి బావాజీని కాపాడుతాడు. ఇలా శ్రీనివాసుడు పలు మహిమలను చూపిస్తాడు.
పాహి హరే పరిపాహి హరే, పాలయ మాం వృషశైలపతే సంరక్షయ మాం కరుణాద్రమతే. పాహి మాం రక్ష మాం పాహి హరే. అతివేలతయా తవ దుర్విషహైరణు వేల కృతైరపరాధశతై. అతివేలతయా తవ దుర్విషహైరణు వేల కృతైరపరాధశతై. భరితం తరితం జగదేకపతే పరయా కృపయా పరిపాహి హరే పాహి హరే పరిపాహి హరే.
అభిరామ గుణాకర దాశరథే జగదేక ధనుర్ధర ధీరమతే రఘునాయక రామ రమేశ విభో వరదో భవదేవ దయా జలధే.
అదిగో అల్లదిగో అంటూ అలనాడు అన్నమయ్య ఆ ఏడుకొండల శ్రీహరిని కొలిచిన సంగతి కథలు కథలుగా మనం వింటూనే ఉన్నాం. ఆ గానామృతాన్ని ఆస్వాదిస్తూనే ఉన్నాం. కానీ ఓ ఆధునిక అన్నమయ్య ఆ శేషశైల వాసిని తన గానంతో అభిషేకించి పరవశించిన ఘట్టాన్ని మనం శ్రీ వెంకటేశ్వర మహత్యం చిత్రంలోనే చూడగలం. ఇంతేనా? ఈ చిత్రంలో చోటు చేసుకున్న విశేషాలు మరెన్నో. ఆ విశేషాలను ఇప్పుడు మరొక్కసారి గుర్తు చేసుకుందాం. శ్రీ వెంకటేశ్వర మహత్యం పద్మశ్రీ పిక్చర్స్ వారి చిత్రం. ఈ చిత్రానికి బాలాజీ అనే ట్యాగ్ లైన్ పెట్టారు. వి వెంకటేశ్వర్లు నిర్మాతగా దర్శకుడు పి పుల్లయ్య రూపొందించిన చిత్రమిది. తెలుగువారి ఇష్ట దైవమైన శ్రీవారు తెలుగు నేలపై వెలసిన శ్రీవారి కళ్యాణగాథ ప్రధానాంశంగా నిర్మితమైన చిత్రం తెలుగువారికి ఇష్టమైన చిత్రం అయింది. 1960వ సంవత్సరంలో ఈ చిత్రం విడుదలైంది. చిత్రానికి ప్రజాదరణ ఎలా కూడగట్టుకోవాలో తెలిసిన పుల్లయ్య శ్రీ వెంకటేశ్వర మహత్యం చిత్రంలో కథకు కొంత కొసరుగా అనేక వేడుకలను అదనంగా జోడించారు. సినిమా విడుదలైన థియేటర్లలో స్వామివారి నిలువెత్తు విగ్రహాలను హుండీలతో సహా పెట్టించి ప్రేక్షకులకు ఆ చిత్రమంటే భక్తి భావనను కలిగించారు. ప్రేక్షకులు ఆ హుండీలలో వేసిన కానుకలను స్వామివారికి సమర్పించే ఏర్పాట్లను కూడా చేశారు. పి పుల్లయ్య ఇదే కథాంశంతో తీసిన రెండవ చిత్రం ఇది. తన చిత్రరంగ జీవితం తొలిదశలోనే 1939లో బాలాజీ పేరుతో శ్రీ వెంకటేశ్వర మహత్యం కథను చలనచిత్రంగా నిర్మించారు. శ్రీ వెంకటేశ్వర మహత్యం చిత్రానికి మాటలు, పాటలు ఆచార్య ఆత్రేయ రచించారు. పెండ్యాల నాగేశ్వరరావు స్వరరచన చేశారు. ఇందులో అన్ని పాటలు వినసొంపుగా ఉండటమే కాదు, నేటికీ శ్రోతలను అలరిస్తూనే ఉన్నాయి. ఈ చిత్రానికి అజరామర కీర్తిని సంపాదించిన గీతం మాత్రం ఘంటసాల తెరమీద తెర వెనుక గానం చేసిన శేషశైలవాస శ్రీవెంకటేశ అనేదే. ఈ పాట చిత్రీకరణలో పాల్గొనడం ఎంత సినిమా సెట్ అయినా స్వామివారి ఎదుట తను గానాలాపన చేయటం తన అదృష్టమని ఘంటసాల అనేవారు.
శేషశైలవాస శ్రీ వెంకటేశ శయనించు మాయ్య శ్రీ చిద్విలాస శేషశైలవాస శ్రీ వెంకటేశ. శ్రీదేవి వంకకు చిలిపిగా చూడకు, అలమేలు మంగకు అలుకరానీయకు. శ్రీదేవి వంకకు చిలిపిగా చూడకు, అలమేలు మంగకు అలుకరానీయకు. ముద్దు సతులిద్దరిని ఇరువైపులా చేర్చి, ముద్దు సతులిద్దరిని ఇరువైపులా చేర్చి, మురిపిల్చి లాలించి ముచ్చటల తేల్చి శేషశైలవాస శ్రీ వెంకటేశ. పట్టుపానుపు పైన పవ్వళించర స్వామి, పట్టుపానుపు పైన పవ్వళించర స్వామి, భక్తులందరూ నిన్ను ప్రస్తుతించి పాడ. చిరునగవులలుకుచు నిదురించు నీ మోము, చిరునగవులలుకుచు నిదురించు నీ మోము, కరువు తీరా కాంచి తరింతుము మేము శేషశైలవాస శ్రీ వెంకటేశ శయనించు మాయ్య శ్రీ చిద్విలాస శేషశైలవాస శ్రీ వెంకటేశ.
ఈ చిత్రంలో ఘంటసాలతో పాటుగా Madhavapeddi Satyam, Pithapuram Nageswararao, Suribabu, S Janaki, P Susheela, Leela, Jikki, S Varalakshmi, Santhakumari, Swarnalatha, వైదేహిలు గాయనీ గాయకులుగా మంచి పాటలు పాడారు. వకులమాతగా ఈ చిత్రంలో నటించిన గాయనీమణి శాంతకుమారి తన పాత్రకు గల పద్యాలు, పాటలను తానే పాడుకున్నారు.
గోపాల నంద గోపాల ఎన్నాళ్ళని నా కన్నులు కాయగ ఎదురు చూతురా గోపాల, ఎంత పిలచినా ఎంత వేడిన ఈనాటికి దయరాదేలా. ఎంత పిలచినా ఎంత వేడిన ఈనాటికి దయరాదేలా. గోపాల నంద గోపాల గోపాల నంద గోపాల. వీణుల విందుగ వేణుగానము విని తరింతగా వేచితిరా. వీణుల విందుగ వేణుగానము విని తరింతగా వేచితిరా. వేచి వేచి ఈ వెన్న ముద్దవలె కొరగిపోయెరా నా బ్రతుకు, కొరగిపోయెరా నా బ్రతుకు. ఎన్నాళ్ళని నా కన్నులు కాయగ ఎదురు చూతురా గోపాల. ఎంత పిలచినా ఎంత వేడినా ఈనాటికి దయరాదేలా. గోపాల నంద గోపాల గోపాల నంద గోపాల.
వెన్న మీగడలు జున్ను పాలకు ఏమి కొరతరా మన ఇంట. వెన్న మీగడలు జున్ను పాలకు ఏమి కొరతరా మన ఇంట. పాలను ముచ్చిలే పరుల చేతిలో దెబ్బలు తినకురా కన్నయ్య. పాలను ముచ్చిలే పరుల చేతిలో దెబ్బలు తినకురా కన్నయ్య. ఈ తల్లి హృదయము ఓర్వలేదయా, ఎన్నాళ్ళని నా కన్నులు కాయగ ఎదురు చూతురా గోపాల. ఎంత పిలచినా ఎంత వేడిన ఈనాటికి దయరాదేలా. గోపాల నంద గోపాల గోపాల నంద గోపాల గోపాల నంద గోపాల గోపాల నంద గోపాల.
ఇది ఈనాటి చిత్రలహరి కార్యక్రమం. తిరిగి వచ్చే వారం మరో ఆణిముత్యం లాంటి చిత్రంతో చిత్రలహరి కార్యక్రమం అలరిస్తుంది.